జెకర్యా గ్రంథం అధ్యాయం ఆరో వచనం చూసుకోండి. జెకర్యా గ్రంథం పదమూడో అధ్యాయం ఆరో వచనం. యేసుక్రీస్తు లోకానికి ఎట్లొచ్చాడో, ఏం చేశాడో, ఈ యొక్క బలారాధన ఆ ద్రాక్షరసం తమ్ముడా నీళ్లకు వదిలిపెట్టాయి, మనమే చేయకూడదు. అమ్మ రండి, ఇక్కడికి వచ్చి బా ద్రాక్షరసం పోయండి, కొంచెం నీళ్లు మిక్స్ చేయండి. చదివారా అయ్యా? జెకర్యా గ్రంథం పదమూడో అధ్యాయం ఆరో వచనం చదివారా? ఏది ఎవరు చదవట్లేదే? ఆరో వచనం.
నీ చేతులకు గాయములేమని వారు అడగగా, వాడు ఇవి నన్ను ప్రేమించిన వారి ఉండగా నాకు కలిగిన గాయములని.
యేసుక్రీస్తు పుట్టక ముందు యేసుక్రీస్తు జన్మించిన జనం, ఆయన జీవన విధానం మనకు దాసుడై ఆవు పేడ మోస్తూ ఆవు పేడ జీతాన్ని పనిచేశాడు యేసయ్య. ఆ వాక్యం కొంచెంసేపు వింటారా? చెప్తా. జీతానికి పనిచేశాడు యేసయ్య. మొదట మొదట భాగం చదువు ఏముందో మరలా అందరూ వినండి, అందరూ వినండి. ఒక రోజున యేసయ్య ఉదయకాలం దొడ్డిలో ఉన్న ఆవు పేడ పేడ తట్టక వేసుకొని గంపక వేసుకొని మోసుకొని ఊరి బయట ఉన్న దెబ్బ దగ్గరికి వెళ్తున్నాడు. జాగ్రత్తగా వినండి నాన్న. ఉదయం లేచి ఆవు పేడ మొత్తం గంపక వేసుకొని మోసుకుంటా ఒక రక్తం ఆరుతా, రక్తం కారిపోతుంది. సూర్యోదయమున ఊరు ఇల్లు చే వాకిలు ఊడ్చే అక్కగారు, అమ్మగారు, అయ్యగారులంతా ఎవడ్రా వీడు చేతులు రక్తం కారిపోతుంటే పేడ మోస్తూ ఏంటి గోని పట్టు కట్టుకున్నాడు వెళ్ళిపోతున్నాడు అని అందరూ మొత్తం చూస్తున్నారు, ఊరు మొత్తం చూస్తున్నారు. అందులో ఇలాంటి ఒక మంచి మనసాక్షి కలిగిన ఒక వ్యక్తి, అబ్బాయి ఏంటి నీ ఆ చేతులన్నీ గాయాలు, చేతులన్నీ గాయాలు, అసలు నువ్వు ఎవరు, ఎందుకు పేడ మోస్తున్నావు అని అడిగాడు. అప్పుడు ఆడ నిలబడి కళ్ళమిటి దారల దారగా రక్తము నీళ్లు రెండు కారిపోతున్నాయి, చేతిలో రక్తము కారిపోతుంది. నా మాటలు వినాలి. చేతుల్లో రక్తము కారిపోతుంది, పేడగంప నీళ్లు ముక్కుల మీద ముఖం మీద పేడ నీళ్లు కారిపోతున్నాయి. అప్పుడు ఆయన చెప్పిన సాక్ష్యం ఏదంటే, నేను ప్రేమించిన వారి ఇంట నేను, వారు నన్ను డబ్బు పెట్టుకున్నారు, నాకు సంవత్సరానికి ఇంతని జీతం ఇస్తున్నారు. నేను ప్రేమించిన వారి ఇంటిలో జీతగాడిగా నేనుంటే వారు నన్ను కొట్టి గాయపరిచారు. కాబట్టి ఈ రక్తం అదే, ఈ పేడ అందుకే మోస్తున్నా. నేను దాసుడుగా అమ్మబడ్డాను, నన్ను దాసుడుగా తీసుకున్నారు. కాబట్టి నేను ప్రవక్తను కాను, నేను రాజును కాను, నేను నన్ను కన్నవారి ఇంట, నన్ను బానిస పెట్టుకున్నారు ఎంట వారు పెట్టిన ఎంగిలన్నము తింటూ వింటున్నారా? అక్కడ ఆవుల దొడ్డిలో గొర్రెల దొడ్డిలో పండుకుంటున్నాను, దిక్కులేని వాడైపోయాను అని అందరికీ ఊరు మొత్తానికి సాక్ష్యం ఇచ్చాడు. ఇంత ఆ పేడగంప ఏమని ఆలోచించారా? ఆ చేతుల్లో కారుతున్న విలువైన రక్తం ఏమని ఆలోచించారా? అసలు ఎవడకున్నాడు? ఎవరు? సోదరి సోదరులారా గమనించండి, ఇస్కరియోతు యూదా యేసయ్యను ముప్పై వెండి నాణ్యములకు అమ్మి వేశాడు. ఆ వెండి నాణ్యములకు అమ్మినవాడు తీసుకున్నాడు యేసయ్య. సోదరులారా గమనించండి, ఆ ముప్పది వెండి నాణ్యములు ఏమనుకుంటున్నారు మీరు? ఆ ముప్పది వెండి నాణ్యములు వెండి నాణ్యములు విమోచన క్రయధనమునకు సంకేతం. మత్తయి సువార్త ఇరవై ఇరవై ఎనిమిదిలో రాయబడిన వాక్యం, నేను పరిచర్య చేయించుకొనుటకు రాలేదు గాని పరిచర్య చేయుటకును అనేకులకు నా ప్రాణ రక్తమును క్రయధనముగా ఇచ్చుటకు వచ్చాను అన్నాడు. ఆమేన్. ఈ వచ్చిన రెండు జకరయ్య తీసుకుంది.
అంతటా దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన ఆ అవమానం పేడతట్టను మోసాడే, ఆ సిలువ మోసాడే. సిలువ ఎప్పుడు వింటుంటాం, ఈ పేడతట్టను విందాం ఈరోజు. ఆమేన్. ఆ పేడత ఎవరు అనుకుంటున్నారు మీరు? లోకములో ఉన్న తూర్పు పడమర ఉత్తర దక్షిణాదులలో ఉన్న ఆ పేడగంపలో ఉన్న పాపిష్టి జనాంగం, నరకానికి జోగుతున్న జనాంగం. హెబ్రీ పత్రికలో ఆయన మరణ శాసనం రానివాడు, మరణ శాసనము రాసిన వాడు మరణ శాసనము నిలిచి ఉంటే ఆ శాసనము సెల్లదు. మరణ శాసనము రాసిన వాడే మరణానికి ఆహుతైపోతేనే మరణ శాసనము రద్దు అయిపోతాది. ఆ మరణ శాసనమునకు తనే రాశాడు, నువ్వు మట్టి గనుక మట్టికి మనైపోదువుగాక, నువ్వు చచ్చిపోతావుగాక అన్నాడు ఆది కాండములో. ఆది కాండములో నిన్ను మట్టి నుండి చేశాను, మట్టి అయిపోతావురా, నా మాట విన నువ్వు, నేను చెప్పింది చెయ్యవు, నేను ఉండమన్న స్థలం ఉండలా, నువ్వు నువ్వు వెళ్ళమన్న స్థలానికి నువ్వు వెళ్ళా, నీ సొంత స్వయిష్టం ఆధారము చేసుకొని నీ హృదయ గర్వాన్ని బట్టి నా పవిత్రమైన ఏదెను తోటని సేద్యము చేయమని నిన్ను అక్కడ పెడితే, ఆ నీ ఒంటరిగా సస్తాడని నీకు ఒక తోడు కూడా అయితే ఆమె నువ్వు కలిసి ఏం చేశారు? ఏదెను తోటని పాపిష్టి మహిమను వెళ్ళిపోయే తోటగా చేశారు. ఏదెను తోట సేద్యం చేయ. ఈరోజు క్రైస్తవ సమాజం, ఈరోజు సేవకులు దేవుని మందిరం అనబడిన ఏదెను తోటలో పనిచేస్తున్నట్లయితే ఆ అక్కడ మహిమైశ్వర్యం ఉండేది శ్రీమంతుడైన యేసయ్య తోటలో. మనం ఎవరం పని చేయటంలే. సేద్యం చేయమని చెబితే ఏం చేశారు? పాపం చేసుకొచ్చారు. ఒరే ఎక్కడున్నావురా అని అంటే ఏమన్నాడు? నీ స్వరం విన్నప్పుడు నేను నా స్థితిని గమనించాను, నీ దగ్గరకు రావటానికి నాకు భయము, వద్దు, నేను రాలేను అన్నాడు. సోదరులారా, ఈరోజు సేవా విధానములో దైవ సేవకులందరూ ఏదోను తోట ఈటు పోతుంటే, ఏదెను తోట సైతానుడు సేద్యం చేస్తే, ఏదెను తోట పాప ఫలాలని పండిస్తుంటే, తోట గమనించండి, పాడి పతనమైపోతే ఏదెను తోట మూడి వెయ్యటానికి ఈరోజు అనేక మంది దైవ సేవకులు ఏదో అలాంటి దైవ మందిరాలని బూసు పట్టిస్తున్నారు, బూసు పట్టిస్తున్నారు. ఆరాధికులు ఏరి, పరిశుద్ధులు ఏరి, నీతిమంతులు ఏరి ఏదెను తోట నుంచి బయట తరమబడిన ఆ ఇద్దరు పందులు మేపటానికి వచ్చారు. పాడై పతనమైపోయారు. వారి సంతానమైన మనము కూడా ఆ పందులు ఎత్తున్నాం లోకములో. ఏదో తోటను సేద్యం చేసేది ఎవరయ్యా? ఆ ఐదు రాష్ట్రాలు పరిచర్య సేద్యం చేయడానికి, ఐదు రాష్ట్రాలు పరిచర్య సువార్త ప్రకటించటానికి, వీలైతే ప్రాణమును దారాదత్తం చేయటానికి, Telangana రాష్ట్ర ప్రజల యొక్క తంతు ఏమిటో చూడాలని, ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క విశేషం ఏమిటో చూడాలని, మా ప్రాణాలు పోతున్నా సరే ఈ నడక ఆగదు, ఈ ఆగదు, ఈ పరుగు పందెం ఆగదు, ఆగదు, ఆగదు. ఏదెను తోటను సేద్యం చెయ్యాల్సిందే. యేసయ్య కొంతవరకే చేశాడు ఏదెను తోటలో సేద్యం. ఆ వచ్చిన చెప్తాను, ఇంటికి పోయి చదువుకోండి. ఇప్పుడు దీబాకండి. మార్కు సువార్త ఒకటి ముప్పైలో ఏదెను తోటలో పనిచేసిన మొదటి మానవుడిగా జనించిన రక్త రక్త శరీరం కలిగిన యేసయ్య ఆ బాప్తిసం తీసుకున్న వెంటనే, ఆ బాప్తిసం తీసుకున్న వెంటనే సైతానుడు పరిశుద్ధాత్మ దేవుడు అరణ్యమునకు తోసుకొని వెళ్ళాడు. ఆయన అరణ్యములో మోకరించి కరుకు రాతి బండల మీద నలభై రాత్రింబగలు మోకరిస్తే రక్తసిక్తమైపోయిన మోకాళ్ళు ప్రార్థన ఆ భయంకరమైన అరణ్యాన్ని, అడవి మృగాన్ని ఈరోజు ఆరాధికులుగా చేశాడు మహానుభావుడు. ఆ యొక్క ఆరాధికులే కూర్చున్నవారు. యేసయ్య ఉపవాసంలో ప్రార్థన చేసిన ఆ మందిరాలే సేవకులమైన మనమేమి చెయ్యలేకపోతున్నాం సోదరులారా. అర్థమవుతుందా? ఏదో తోటని కొంతవరకు సేద్యం చేసి తన సమయం పోయిన ఆ సమయమున సిలువ వేయబడ్డాడు. తన కాలం పరిపూర్ణమైంది, వెళ్ళిపోయింది. ఇంకా భాగం ఎవరు చెయ్యాలా?
ఇంకా సగభాగము ఎవరు చెయ్యాలి? ఏదెను తోట చేద్దాం. పంట పండించేది ఎవరు? జీవవృక్ష ఫలములు పండించేది ఎవరు? దైవమందేది ఎవరు? సువార్త ప్రకటించేది ఎవరు? ఆత్మలు సంపాదించేది ఎవరు? ఏదెను తోట, ఏదెను తోటకి నాలుగు నదులు పెట్టాడు యేసయ్యా. ఎన్ని నదులు? అబ్బా ఎవరు చదువుతారు? ఏయ్ బైబిల్ చూడకూడదు, యా బైబిల్ చూడొద్దు. నాలుగు నదులు పెట్టాడు. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ నదుల్లో ప్రవహించే నది నదులు పెట్టాడు. ఆ నదులే నేటి జీవజలముగా మారి మానవునికి నీళ్లు ఇస్తున్నాయి. అందులో ఈఫ్రటీస్ నది అటు బబులోను సామ్రాజ్యం, ఇటు యెరూషలేమునకు మధ్య ఒక నది, సీహోను నది, గీహోను నది, మూడు నదులు. ఇంకా తర్వాత ఈఫ్రటీస్ ఒకటి. చదవయ్యా, ఇప్పుడు చదవండి పోనీ. ఇద్దికేల్ ఎవరు చెప్పారన్నమాట? మీరేనా? Super, very good. గమనించండి, ఈ నాలుగు నదులలో ఉన్న ఒక్క విశేషం చెబుతా. ఆ అందులో ఒకటి జమ్ము పెరుగుతున్నట్లుగా, జమ్ము జమ్ము పెరుగుతున్నట్లుగా బంగారము పెరుగుతున్నది. అక్కడ బోళమును సాంబ్రాణి ఉన్నది. ఇశ్రాయేలు దేశమునకు ఆధారమైన ఆ బంగారుని కోసుకొచ్చి ఇంట్లో నదులున ఆ ఇల్లంతా కూడా బంగారముతో నిండించుకున్న ఆ కారణాన్ని బట్టి ఇశ్రాయేలుని ఎవడ కూడా జయించలేకపోతున్నాడు ప్రపంచంలో. మా బిడ్డలారా గమనించండి, ఏదెను తోట ఆ పూర్తిగా సేద్యం చేసి ఉన్నట్లయితే ఈరోజు మనకి బాధ ఉండే కాదు, ఈ శ్రమలు ఉండే కాదు, ఈ ఉపవాసాలు, ఈ జాగరణాలు ఉండే కాదు. యేసయ్య సగములో వెళ్ళి సిలువైన వేలాడి చనిపోయాడు. మిగిలిన భాగం ఎవరు చెయ్యాలి? మిగిలిన ఏదెను తోటను సేద్యం చేయడం ఎవరికి గుండె ధైర్యం ఉందో, ఎవరు సమర్పించుకున్నారు? తనకున్నదంతయు దారబోసి ఏదెను తోటను సేద్యం చేసే మీసం కలిగిన మగాడు ఎవరున్నారయ్యా? ఎవరికి ధైర్యం అయ్యా? చెప్పండి నాన్న, చెప్పండి చెప్పండి.
ఆ మిగిలిపోయిన ఏదెను తోటని సేద్యం చేయటానికే నిన్ను నన్ను దేవుడు ఊరికొక్కడని, కులానికొక్కడని, మతానికొక్కడని, జాతికొక్కడని, పట్టణానికొక్కడని, పల్లెకొక్కడని అందరిని ఏర్పరచుకొని ఎడకు తీసుకొస్తే అన్నగారు అందరు తిని తాగి సంతోషించి అమ్మగారితో ఆ అమ్మగారితో కులుకుతూ, నేను చెప్పే మాట కాదు, యెషయాలో ఉంది, అమ్మగారితో కులుకుతూ సేవ చేస్తే ఎవరయ్యా ఆత్మల సంపాదించి? ఎవరు? నీ భార్య మీద ఉన్న వ్యామోహం ఎప్పుడన్నా ఇతర కుటుంబాలు నాశనం అయితే వారి కొరకు ఎప్పుడైనా ఉపవాసం ఉన్నావా? కన్నీరు గార్చావా? యాతన పడ్డావా? ఇంటికి వెళ్ళావా? ప్రార్థన చేసావా? వారి దైవ మందిరం తీసుకొచ్చావా? అయ్యా ఇంకా నా బండికి బ్రేక్ ఉండవు, నా బండికి బ్రేకులు ఉండవు అయ్యా, ఆపేయమంటారా అంట. ఇంకా అక్కడ జెకర్యా గ్రంథానికి పోదాం, ఇంకా అందులోని తోట వదిలేద్దాం, సరేనా? రెండు మూడు మాటలు చెప్పానుగా, మీకేం చెప్పలేదు అనుకుంటున్నారా? మాకేం చెప్పలేదని మీ సంగతి తెలుసా? మాకేం చెప్పలేదని మీరు పేరు చెప్పినట్టుగా పరిశుద్ధ స్త్రీలుగా ఉండమని చెప్పి అయ్యగారిని వింటున్నారా? బాల్య దినములలో బిడ్డకు పాలిచ్చి జోలిపాటలు పాడి నిద్రపుచ్చినట్లుగా అయ్యగారిని నిద్రపుస్తున్నారు మీరు. మీ అయ్యగారులకి దైవభక్తి ఉందా? మీ అయ్యగారు తెల్లవారుజాములు లేచి కన్నీటితో ఆయన దగ్గర ఏమన్నా అడుగుతున్నాడా? ఈ బూజు పుట్టిపోయిన ఏదెను ముండ్ల చెట్లతో పెరిగిపోయిన ఏదెను తోటని ఆ అంజూరపు చెట్లుగా మార్చడానికి మీ అయ్యగారు లేచి ఏమన్నా ప్రార్థన చేస్తున్నారా? చెప్పండి అమ్మా, చెప్పండి నాన్న. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యముల కంటే అమూల్యమైనది కాదా? సౌందర్యము అందము అన్నీ ఉంటే చాలదు బిడ్డ. క్రైస్తవ స్త్రీలు రోషము కలిగిన స్త్రీలుగా ఉండాల దైవభక్తిలో.
అర్థం, మోషే తల్లి మోషే తల్లి పాలు దాగిన పసి కందుని జమ్ము పెట్టేసి, ఆ జమ్ము పెట్టిలో పెట్టి నైలు నదిలో వదిలిపెట్టింది. ఐగుప్త సామ్రాజ్యాన్ని ఐగుప్త సామ్రాజ్యానికి రాయబారం పంపించింది పాలు దాగే బిడ్డని. మీ కన్న బిడ్డలు ఎవడన్నా ఈరోజు ఇక్కడ నాతో చెప్పండి, ఎవడన్నా ఒక్కడన్నా తీసుకొచ్చారా? మీ మొగుళ్ళు తీసుకొచ్చారా? నీ కొడుకులను తీసుకొచ్చారా? ఎప్పుడైనా ఆరాధనకు వస్తున్నాడా? అసలు రక్షణింపబడ్డాడా? బాప్తిస్మము పొందాడా? చెప్పండి అమ్మా, చెప్పండి. తల మీద ముసుకునేది ఎందుకు? తల మీద ముసుగేసుకునేది ఎందుకు చెప్పండి నాన్న. యేసయ్యను గౌరవించే స్త్రీలమంటారు, సంఘంలో స్త్రీలు మౌనంగా ఉండాలంటారు అని బాగుంది. ఏది నీ కొడుకు లేరి? నీ భర్త ఏడి? చెప్పండి. ఎవరు వ్యవసాయం చేసేది? ఏదో తోటకు వ్యవసాయం చేసేది ఎవరమ్మా? చెప్పండి నాన్న, మీరు చెప్పండి, న్యాయం చెప్పండి. యేసయ్య మిమ్మల్ని ఒక్కొక్కరిని నెబుకద్నెజరు కాదు, బెల్షస్సరుని తక్కిట్లు వేసి తూసినట్టుగా మీ కుటుంబాన్ని ఈరోజు తోస్తాడు. ఆమేన్. దావీదును తక్కిట్లు వేసి తూసినట్లుగా మీ కుటుంబాన్ని తోస్తాడు. యోబును తక్కిట్లో వేసి తూసినట్టుగా మీ కుటుంబాన్ని తోస్తాడు. అందమైన భర్తని ఇస్తే భర్తకు జోలిపాట్లు పాడతారా? అందమైన భార్యనిస్తే జోలిపాట్లు పాడిస్తారా? ఎవరమ్మా యేసయ్య కొరకు ఊరకనే యేసయ్యా నా కొరకు రక్తం కార్చావయ్యా, నా కొరకు అది చేసావు, ఇది చేసావు, దెయ్యాలు ఎలగొట్టి పాపం విమోచించావని ఊరక ఒట్టి మాటలు చేస్తే కాదు. కత్తి ఎత్తుకున్న అబ్రహాము లాంటి క్రియ మీ ఇంట్లో కనబడుతుందా? ఆత్మల భారము కలిగి మీరు ప్రార్థన చేస్తున్నారా? దేవుని సంఘమున అటెండ్ చేస్తున్నారా? ఆదివారం దైవమందిరమునకు వస్తున్నారా? నీ పిల్లలతో నీ బిడ్డలతో తీసుకొచ్చుకుంటున్నారా? చెప్పండి నాన్న, చెప్పండి. గుణవతి అయిన భార్యే ఏది మీ గుణం? ఎక్కడుంది మీ గుణం? అందుకే సొలొమోను చక్రవర్తి ఏమనుకోవాకమ్మా, నేను ఏమనుకోవారు కదా, ఒక మాట చెప్తా, ఏమనుకోరా? తిట్టరా? శపించరా? వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కునున్న బంగారు కమ్మి వంటిది. అయ్యా చాలేనా? లే లేదులే, చాలే, ప్రార్థన చేసుకుందాం రండి, రండి. అమ్మ దాన్ని పూజ చేయాలా? అయిపోయిందా?
ఒంటి గంటకు వచ్చారా? అయితే కొన్ని నాలుగు గంటలు. ఓకే నాన్న. ఆ పంది ముక్కునున్న బంగారు కమి యొక్క అర్థం ఏమిటో తెలుసా? లోకములో మనలందరూ కూడా ఈ లోకము నిన్ను నన్ను పందుల్లాగా చూసింది. ఈ లోకం రాజకీయ నాయకులందరూ మనల్ని ఓటేసుకొని ఊరి బయట పెట్టారు. మాదిగోళ్ళు అన్నారు, మాలోళ్ళు అన్నారు, జాతి తక్కువ వాళ్ళు అన్నారు, కులము తక్కువ వాళ్ళు అన్నారు. ఇంటి ముందు పోతే ఇంటి ముందుకు పోతే పొంగులో అన్నం వేశారు. ఈరోజు క్రైస్తవుడు రాజు అయిన సంగతి మర్చిపోయాడు, రాణి అయిన సంగతి మర్చిపోయాడు, కుర్చీల మీద కూర్చుంటున్న క్రైస్తవుడు మర్చిపోయాడు, మాదిగోడన్న సంగతే మర్చిపోయాడు. నిన్ను నన్ను రాజకుమారులుగా రాజకుమార్తెలుగా చేశాడు. పరలోక రాజ్యానికి దత్తు తీసుకున్నాడు, పరలోక రాజ్య వారసులు చేశాడు, కుమారులు కుమార్తెలను పిలిచాడు. ఏది కృతజ్ఞత? ఎవరు చేస్తున్నారు కృతజ్ఞత? చెప్పండి, మీరు చెప్పండి, న్యాయం చెప్పండి, న్యాయం చెప్పండి అయ్యగారు, న్యాయం చెప్పండి అయ్యగారు. ఒకప్పుడు మన స్థితి ఎలాగుంది? ఆ చూడండి, ఒక్క వచనం చాలా. యేసయ్య మొదటి కొరింథీ మొదటి కొరింథీ మొదటి కొరింథీ ఒకటో అధ్యాయం ముప్పై ఆరు చదవండి నాన్న. మొదటి కొరింథీ ఆ ఒకటో అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాలు. అమ్మ చదవాల, బైబిల్ తీయాలా, తీయాల బైబిల్. చూడుకో, చదువు బిడ్డ. మొదటి కొరింథీ లేదా? మొదటి కొరింథీ దొరకలేదా? ఆహా, కాదు కాదు కాదు. ఏది? మొదటి అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఏడు. రెండు కొరింథీ రెండు కొరింథీ మొదటి కొరింథీనా? మొదటి కొరింథీ. ఆ ఇప్పుడు ఇప్పుడు దొరికింది. ఇక జాగ్రత్తగా వినండి, ఇక జాగ్రత్తగా అమ్మావు ఓ అమ్మ జాగ్రత్తగా వినండి. ఆ చదువు చదవయా. ఈ పౌలు గారు చెప్తున్నారు, ఊరికి ఈ కులము తక్కువ జాతికి, జాతి తక్కువ జాతికి, త్రోసివేయబడిన జాతికి, తృణీకరించబడిన జాతికి మాకు చెప్పిన వాక్యం ఏడుందో చూడండి, ఇక్కడ ఉంది మందే ఈ వాక్యం. కనులను వా వాయినను ఎక్కడికి? యేసయ్య దగ్గరకు పిలువబడలేదు. ఏ శరీరం అతిశయించబడకుండునట్లు ఆ
జ్ఞానులను సిగ్గుపరచుటకు,
ఇంకా వినండి, మనల్ని జ్ఞానము లేని వారు అన్నారు, మాదిగోడు అన్నాడు, స్కూలుకు రానీరు, స్కూల్లో కులభేదం, టీచర్ కూడా కులభేదమే, ఊర్లో కులభేదమే. అయితే ఇక్కడ పౌలు గారు అంటున్నారు మనల గురించి ఏమంటున్నాడో చూడండి. సో
జ్ఞానులను సిగ్గుపరచుటకు
జ్ఞానులను సిగ్గుపరచుటకు
లోకంలో ఉన్న వారిని
లోకంలో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు
ధనవంతుల వారిని సిగ్గుపరచుటకు
లోకహీనులైన వారిని
లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థులు
ఎన్నికైన వారిని వ్యర్థము చేయకు.
లోకములో నీచులైన వారిని
ఎవరిని?
నీచులైన వారిని.
మాదిగోణ్ణి, ఊరు బయట పెట్టిన వాణ్ణి, మురికాల పక్కలో పెట్టిన వాణ్ణి, నీచులైన వీళ్ళని ఈ రాజకీయ నాయకులు కులభేదం, ఈ యొక్క ఆర్యులు మొత్తం, బ్రాహ్మణ్స్ మొత్తం, అగ్రకులాలు మొత్తం నిన్ను నన్ను ఊరి బయట మురికాలవల దగ్గర పెట్టిన సంగతి ఈ రోజులు క్రైస్తవులకు అర్థమవుతుందా?
తృణీ తృణీకరి
దేవుని సేవ చేస్తున్నారా? దేవుడు దొరికాడు నీకు నాకు, నీకు నాకు ఎలాంటి దేవుడు దొరికాడు? నీచులను, విద్య లేని పామరులను ప్రేమించి ఊరి బయట పెట్టబడిన వారిని తీసుకొచ్చి ఇక్కడ కోసను పెట్టి రాజులు రాజకుమార్తెలను చేసి, రాజులు రాజకుమార్తెలను చేస్తే ఏది సేవ అయ్యా? ఏదోను తోట బూజు పెట్టిపోతుంది అయ్యా. అయ్యా అందరూ పంచుకొని గవర్నమెంట్ నెల గవర్నమెంట్ ఉద్యోగాలు సంపాదించుకొని ఇరవై వేలు ముప్పై వేలు జీతం తీసుకుంటుంటే ఈడ సేవకుడు క్రైస్తవుడు అని పేరు పెట్టుకుని సేవకుడు ఈడ సేవ చేస్తుంటే పది రూపాయలు కానుక ఇవ్వలేని నీది ఒక భక్త్యా? నువ్వు ఒక క్రైస్తవుడా? నీకు ఏమన్నా సాక్ష్యం ఉంది? మా తాత పేరు అబ్రహాం, మా నాయన పేరు యాకోబు, ఎదుగో మేము ఇలాగా, మేము అలాగా. అసలు ఈ చర్చి కట్టింది మా అబ్బా, ఈ చర్చికి కారు ఎవరు? మా అబ్బా. ఏ అబ్బా నీ అబ్బా? ఆ చర్చి కడితే నువ్వు చర్చికి వస్తావా? నువ్వు కానుకలిస్తావా? ప్రార్థన చేస్తున్నావా? ఉపవాసం ఉన్నావా? చెప్పు. నీ పిల్లలు ఏమన్నా భక్తి నేర్పిస్తున్నావా? నీ పిల్లలు అలివికవుతుండ్రా? పెట్టి అన్నానికి నీ పిల్లలు నీకు తల్లిదండ్రికి రుణపడి ఉన్నారా? చెప్పండి.
వారికి ఏది భక్తి? క్రైస్తవుల బిడ్డలు చర్చికి వస్తున్నారా? కుమార్ కుమార్తెలు చర్చికి వస్తున్నారా? చెప్పండి అయ్యా, చెప్పండి, న్యాయం చెప్పండి నాకు ఈరోజు. సోదరులారా, ఇది కరెక్ట్ కాదు మన భక్తి. యేసయ్య ఎంత మంచి దేవుడో తెలుసుకొని ఈ యొక్క రాతి మీద నిలబడిన ఈ ఐదు రాష్ట్రాల మినిస్ట్రీ, నేను అందుకే నేను హార్ట్ పేషెంట్. నా గుండె నాలుగు సీలికలైతే దాన్ని నా నా కాలు నరాలు, చేతులు నరాలు తీసి దాన్ని కుట్టి ముప్పై ఆరు గంటలు ఆపరేషన్ చేసి నన్ను డాక్టర్లు బతికిస్తే, మైక్ పడితే చచ్చిపోతావరే, ఒరే మైక్ పడితే చచ్చిపోతారు అన్నాడు పదమూడేళ్ల క్రితం డాక్టరు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నన్ను నమ్మండి, నేను హాస్పిటల్కి పోను, డాక్టర్ దగ్గరికి పోను, హాస్పిటల్కి పోను, మన తిన్నా తిన్నా మైకి పట్టుకుంటే రాత్రి మగులు ప్రకటన ప్రకటన చేస్తున్న యేసయ్య దేవుడు. అంతేనా నా బిడ్డలారా? రోషం తెచ్చుకోవాలి. మన భక్తి వైరాగ్యం కలిగిన భక్తి అయి ఉండాలి. అయ్యా, ఏ స్థితి నుండి ఈరోజు ఏ స్థితికి తీసుకొచ్చాడు తెలుసుకొని ఆ యొక్క లోబడి కృతజ్ఞత కలిగి, నిండు హృదయంతో కృతజ్ఞత కలిగి మనకున్నది ఆయనకిచ్చి ఆయన ఘనపరుద్దాం, ఆయన మహిమపరుద్దాం. దేవుడు తన వాక్యమును దీవించునుగాక. ఆమేన్. ఎంతయ్యా?